Hello friends, Rizwan here. ఇవాళ నేను మీకు ఒక మంచి సబ్జెక్ట్ మీద అవగాహన ఇవ్వడానికి వచ్చినాను. అయితే ఇక్కడ నేను తెలుగులో వీడియోస్ తయారు చేస్తున్నాను. మీకు ఈ ఇంటర్నెట్ మార్కెటింగ్, ఆన్లైన్ మార్కెటింగ్ మరి ఆన్లైన్లో ఏం జరుగుతుంది దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. నేను బేసిక్స్ బేసిక్ నుంచి ట్రైనింగ్ ఇస్తున్నాను, అంటే బేసిక్ లెవెల్ నుంచి మాస్టర్స్ వరకు. యాక్చువల్లీ నేను మాస్టర్స్ చేసినాను, ఆన్లైన్ మార్కెటింగ్ అండ్ ఎడ్యుకేషన్లో మాస్టర్స్ చేసినాను యూఎస్ బేస్డ్ కంపెనీ నుంచి. అయితే ఇప్పుడు నేను ఈ తెలుగు వీడియో స్టార్ట్ చేసినాను, తెలుగు వాళ్ళ కోసం ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసినాను. ఇది ట్రైన్ చేసుకున్న ఇది మీకు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మీరు ఇండిపెండెంట్ గా ఎక్కడైనా వరల్డ్ వైడ్ వర్క్ చేయొచ్చు, ఆన్లైన్ వర్క్ చేయొచ్చు, ఎవరిపై డిపెండ్ అయ్యే అవసరం ఉండదు. అయితే నేను ఇవాళ ఇంకో కొత్త సబ్జెక్ట్ అఫిలియేట్ మార్కెటర్స్ వాంటెడ్, అంటే అఫిలియేట్ మార్కెటింగ్ గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. అయితే ఇక్కడ మీకు నా వీడియోస్ రెగ్యులర్ గా రావాలంటే మీరు ఈ పేజ్ కి రండి, global prosperity life style, Facebook dot com global prosperity life style కి వచ్చి ఇక్కడ లైక్ బటన్ నొక్కేయండి. లైక్ నొక్కిన తర్వాత ఇక్కడ మీకు వీడియోస్ కనబడతాయి తెలుగులో. ఆ వీడియోస్ మొత్తం చూడండి, ఒకసారి డీటెయిల్స్ చూడండి. వేరే వేరే రకరకాలుగా ఏమేమి జాబ్స్ ఉంటాయి నేను కంప్లీట్ గా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను స్టెప్ బై స్టెప్. మీరు ఏది మిస్ కారు, అంటే కంప్లీట్ మీకు రెగ్యులర్ గా ఫీడింగ్ ఉంటుంది. ప్లస్ మీకు ఏమైనా ట్రైనింగ్ కావాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, సంప్రదించవచ్చు. అయితే మనం ఇప్పుడు ఒక సబ్జెక్ట్ తీసుకున్నాము, అఫిలియేట్ మార్కెటర్స్ వాంటెడ్. అంటే what is affiliate marketers, affiliate marketing అంటే ఏంటి, వీళ్ళు ఈ కంపెనీస్ కి అఫిలియేట్ మార్కెటర్స్ ఎందుకు కావాలి, ఏంది అవసరం ఏముంది అంటే what is affiliate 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 అంటే ఒక కంపెనీలో కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయనుకుందాం, అంటే ఆ కంపెనీ ప్రోడక్ట్స్ వాళ్ళు సేల్ చేయాలనుకుంటున్నారు. అయితే ఏజెంట్స్ లాగా పెట్టుకుంటాం కదా మనము, వేరే ఎక్కడైనా ఏదైనా మన బిజినెస్ చేయాలనుకుంటే ఏజెంట్స్ అనేది పిలుస్తుంటాం. అయితే ఇక్కడ అఫిలియేట్ అంటే ఆ ఏజెంట్స్ కి బదులుగా అఫిలియేట్స్ అంటారు. ఆన్లైన్ లో ఏజెంట్స్ ఒక రకంగా ఏజెంట్స్ అని ఒక వర్డ్ అన్నట్టు, ఏజెంట్స్ ఒక వర్డ్, అఫిలియేట్ ఒక వర్డ్, సేమ్ వర్డ్. అంటే అఫిలియేట్ ఏజెంట్స్ లాగా ఈ అఫిలియేట్ మార్కెటర్స్ వర్క్ చేసిస్తారంట, కంపెనీ వాళ్ళకి వర్క్ చేసిస్తారు. అఫిలియేట్ మార్కెటర్స్ అంటే మనం కన్ఫ్యూజన్ చాలా వచ్చేస్తుంది, అంటే ఏంది ఇది వర్డ్, ఏంది ఇది చాలా మందికి అర్థం కాదు. అంటే ఈ ఈ వర్డ్ ని మనం అర్థం చేసుకుంటే కరెక్ట్ గా అఫిలియేట్ మార్కెటింగ్ అంటే మనకి ఐడియా వచ్చేస్తుంది, కరెక్ట్ ఈ కంపెనీలో కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి, లేదంటే వాళ్ళ సర్వీసెస్ ఏమైనా ఉన్నాయి, వాళ్ళ సర్వీసెస్ ని మనం ప్రమోట్ చేయడానికి అఫిలియేట్ మార్కెట్ మార్కెటింగ్ అంటారు. అంటే ఇటువంటి కంపెనీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు అఫిలియేట్ మార్కెటర్స్ మనకి వరల్డ్ వైడ్ నుంచి ఈ ప్రాజెక్ట్స్ వస్తూ ఉంటాయి. అంటే ఈ జాబ్స్ అనుకోండి, ప్రాజెక్ట్స్ అనుకోండి, ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి రకరకాల కంపెనీస్ ఉన్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి, వేరే వేరే అఫిలియేట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వాళ్ళ మార్కెటింగ్ మెథడ్స్ వేరు ఉన్నాయి, how to market affiliate affiliate product services, ఈ మార్కెటింగ్ చాలా రకరకాలుగా ఉంది. ఇది కనుక మీరు ఒక్కసారి నేర్చుకున్నారనుకోండి, అఫిలియేట్ మార్కెటింగ్ ఎలా చేయాలి కరెక్ట్ గా గైడెన్స్ తీసుకొని కరెక్ట్ గా నేర్చుకున్నారనుకోండి, మీకు లైఫ్ టైమ్ గా ఇలా పౌండ్స్ కావచ్చు, డాలర్స్ కావచ్చు, లైఫ్ టైమ్ గా వస్తూ ఉంటాయి అన్నట్టు. అంటే ఒక్కసారి ట్రైనింగ్ తీసుకుంటారు కానీ లైఫ్ టైం కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తీసుకోగలుగుతారు. నేను చూపిస్తాను మీకు ఎక్కడ నుంచి ప్రాజెక్ట్స్ తీసుకోవాలి, ఎలా ట్యాప్అప్ చేయాలి, ఎలా ప్రాజెక్ట్ ప్రాజెక్ట్స్ తీసుకున్న తర్వాత ఎలా అందులో వర్క్ చేయాలి, మరి ఏమేమి అఫిలియేట్ మార్కెటింగ్ టిప్స్ ఉంటాయి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసికల్లీ మీరు అర్థం చేసుకోవాలి ఏంటంటే అఫిలియేట్ మార్కెటర్స్ అంటే ఎవరైనా ప్రోడక్ట్స్ అండ్ సర్వీసెస్ ని ఆన్లైన్ లో ఆన్లైన్ గా సేల్ చేయడం. అంటే మన ప్రోడక్ట్స్ కాకుండా వేరే వాళ్ళ వేరే వేరే కంపెనీస్ వాళ్ళ ప్రోడక్ట్ ని సేల్ చేయడాన్ని అఫిలియేట్ అంటారు. అఫిలియేట్ అంటే మనము ఆ కంపెనీకి అఫిలియేట్, ఎందుకంటే వాళ్ళ బిజినెస్ చేసిస్తున్నాం, వాళ్ళ ప్రోడక్ట్ సర్వీసెస్ సేల్ చేసిస్తున్నాం కాబట్టి మనం వాళ్ళకి అఫిలియేట్ గా అంటాం. మనకి ఎవరైనా మన కంపెనీకి ఎవరైనా జాయిన్ అయితే మన ప్రోడక్ట్స్ ని సేల్ చేస్తే మన సేల్ చేసే వాళ్ళని అఫిలియేట్స్ అంటారు అఫిలియేట్స్ అంటారు. అయితే అఫిలియేట్ అంటే జనరల్ గా ఇంత గుర్తు పెట్టుకుంటే ఏజెంట్స్ లాగా అన్నట్టు, ఒక కంపెనీకి ఏజెంట్స్, ప్రమోషన్ కోసం బిజినెస్ కోసం ఒక ఏజెంట్స్ అన్నట్టు తయారు చేయడం. అయితే ఇక్కడ చూడండి మీకు ఎంత బీట్స్ ఉన్నాయి, ఎంత ప్రాజెక్ట్స్ ఉన్నాయి. త్రీ థౌజండ్ పౌండ్స్ నుంచి ఫైవ్ థౌజండ్ పౌండ్స్. మనం ఒక క్యాల్కులేషన్ చూద్దాం ఇక్కడ ఎంత పడుతుంది. ఒక బ్రిటిష్ పౌండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి ninety five point four one rupees Indian rupees. అంటే ఒక బ్రిటిష్ పౌండ్ చూస్తే మనకి ninety five point four one. అదే అలాగే ఇక్కడ మనకి మీరు మీరు ఈ ప్రాజెక్ట్ తీసుకున్నారు, నేర్చుకున్నారు. ఈ ప్రాజెక్ట్ నేర్చుకున్న తర్వాత మీరు ఈ ప్రాజెక్ట్ ఇది దొరికింది అంటే ఫైవ్ థౌసండ్ కి ఎంత అవుతుంది మీరు అర్థం చేసుకోండి. జస్ట్ మనం ఒక పౌండ్ కి ఎగ్జాంపుల్ గా మనం హండ్రెడ్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాం. అయితే ఫైవ్ థౌసండ్ కి ఎంత అవుతుంది? You are making fifty thousand rupees. అంటే చిన్న ఒక చిన్న క్యాల్కులేషన్, అంటే చాలా పెద్ద ఇన్కమ్ ఎక్కువ అవుతుంది కదా. Fifty thousand five thousand fifty thousand ఒక లెక్క చేసాం మనం. ఇక్కడ క్యాల్కులేషన్ చేసినట్టయితే five thousand into hundred rupees పట్టుకుందాం మనం ఒక పౌండ్కి. అయితే మీ ఇన్కమ్ ఇక్కడ చూడండి, you are making around five lakh rupees. అంటే ఒక ప్రాజెక్ట్ మీకు దొరికింది అనుకోండి, ఒక ప్రాజెక్ట్ దొరికింది, ఒక హండ్రెడ్ రూపీస్ పౌండ్ రేట్ ఉంది, అయితే మీరు ఫైవ్ ల్యాక్ రూపీస్ చేస్తున్నారు. అంటే ఈ ట్రైనింగ్ మీకు వచ్చింది, నాలెడ్జ్ వచ్చింది, వచ్చిన తర్వాత మీరు ఈ ప్రాజెక్ట్ తీసుకున్నారు అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక్క ప్రాజెక్ట్ లో ఫైవ్ ల్యాక్ కూడా సంపాదించగలుగుతారు. అలాగే మీరు నెలకు ఒక త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ తీసుకున్నారనుకోండి, అయితే మీ ఇన్కమ్ ఒక ఎగ్జాంపుల్ అది కూడా చూద్దాం మనం. ఒక సపోజ్ చేయండి మనం ఒక ఇదే five five thousand into hundred rupees పడుతున్నాను నేను, ఒక నైన్టీ త్రీ పడదాం, ఓకే నైన్టీ నైన్టీ పడదాం, నైన్టీ is equal to ఎంత Five thousand into ninety, four lakh fifty thousand. ఇలాగే మీకు ఒక త్రీ ప్రాజెక్ట్స్ దొరికినాయి నెలలో, అయితే మీరు దాదాపు thirteen lakhs fifty thousand rupees సంపాదిస్తున్నారు. అంటే ఒక నెలలో ఒక మూడు ఇటువంటి మీకు ఒక త్రీ ప్రాజెక్ట్స్ దొరికినా కానీ మీ ఇన్కమ్ అనేది దాదాపు టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అయిపోతుంది. అయితే ఇది నేర్చుకోవాలంటే ట్రైనింగ్ స్టార్ట్ చేయండి, నన్ను సంప్రదించండి. ఫస్ట్ ఈ నేను చెప్పినట్టు ఈ పేజ్కి లైక్ చేయండి, global global prosperity life style పేజ్కి like చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ పేజ్కి లైక్ చేయండి, ఇక్కడ వీడియోస్ చూడండి. ఇలా రకరకాలుగా వీడియో ప్రాజెక్ట్స్ ఉన్నాయి, రకరకాలుగా జాబ్స్ ఉన్నాయి. అయితే నేను అన్నింటిలో ట్రైనింగ్ ఇస్తున్నాను. నా ఫస్ట్ ప్యాకేజ్ లో కంప్లీట్ వచ్చేస్తుంది మీకు. అంటే ఈ అఫిలియేట్ మార్కెటింగ్స్ లో మరి మిగతా సబ్జెక్ట్స్ లో కూడా మీకు నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి మీరు ఒక సబ్జెక్ట్ నుంచే మీకు ఇంత ఇన్కమ్ వస్తుంది. ఈ అఫిలియేట్ మార్కెటింగ్ గురించే నేర్చుకుంటే ఇంత ఇన్కమ్ వస్తుంది. అంటే ఫ్యూచర్ లో నేను రకరకాలుగా నేర్పుతున్నాను కాబట్టి మీకు అన్లిమిటెడ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అయితే మీరు ఇది స్టార్ట్ చేయాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి, సంప్రదించండి. నేను నా డీటెయిల్స్ ఇస్తాను మీకు, మీరు సంప్రదించండి. ఇంకా నేను ప్రతి క్లాస్కి ఏదైనా రికార్డింగ్ చేస్తలేను కాబట్టి మీరు జాయిన్ అయిపోండి. రికార్డింగ్ లేదు కాబట్టి మీకు ఈ సబ్జెక్ట్ మీ ఫ్యూచర్లో దొరకచ్చు, దొరకకపోవచ్చు. ఇంకా నేను లిమిటెడ్ స్టూడెంట్స్కి ఇటువంటి ప్రాజెక్ట్స్ ఇస్తున్నాను, ఎందుకంటే ఇది మాస్టర్స్ ట్రైనింగ్ కాబట్టి లిమిటెడ్ కాంటెంట్ ఉంది, లిమిటెడ్ పీపుల్కి ఇస్తున్నాము. మీరు వెంటనే జాయిన్ జాయిన్ కండి. ఇంకా అఫిలియేట్ మార్కెటింగ్ వేరే సోర్సెస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఈ వీడియో కూడా మీరు ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా నాలెడ్జ్ వస్తుంది, మీకు కూడా నాలెడ్జ్ వస్తుంది. ప్లస్ ఇంకా ఏమన్నా మీకు సూచనలు సలహాలు కావాలంటే నన్ను సంప్రదించండి. ఈ వీడియో కింద కామెంట్ చేయండి, క్వశ్చన్స్ అడగండి, నేను దానికి కూడా సమాధానాలు ఇస్తాను మీకు. నన్ను కాల్ చేయండి, స్కైప్ ద్వారా కాల్ చేయొచ్చు, ఫేస్ టు ఫేస్ మాట్లాడచ్చు. I'm with you. నేను మిమ్మల్ని ఒక టాప్ లెవెల్లో తీసుకెళ్లాలని ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేస్తున్నాను. అయితే మీరు బేసిక్ నుంచి మాస్టర్స్ వరకు, అంటే బేసిక్ లెవెల్ ఇన్కమ్ నుంచి హయ్యర్ లెవెల్ ఇన్కమ్ వరకు ఎలా వెళ్ళగలుగుతారు, నేను మొత్తం ట్రైనింగ్ ఇస్తాను మీకు. ఈ ట్రైనింగ్ మీకు తెలుగులో ఉంటుంది, నేను తెలుగులో ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తాను కాబట్టి మీకు అండర్స్టాండింగ్ ఈజీ ఉంటుంది. అయితే ఫ్యూచర్లో మీకు ఏ ఏ సబ్జెక్ట్ వచ్చినా ఆన్లైన్లో మీరు ఈజీగా చేయగలుగుతారు. నాకు ఈ కాన్ఫిడెన్స్ ఉంది, మీ మీరు చేయగలుగుతారు. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, ఇవాళ కాంటాక్ట్ చేయండి, మీ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you, have a nice day.